అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat లాంటి దేశాలతో పెట్టుకుంటే కొండతో పొట్టేలు ఢీకొన్నట్టే అని చుట్టూ ఏవైనా లఫూట్ దేశాలు ఉంటే అవి ఎంత త్వరగా గ్రహిస్తే అది వారి ఒంటికి అంత మంచిది. మరి ఈ విషయం అర్థం అయ్యిందేమో గాని బంగ్లాదేశ్ ప్రభుత్వం భారత్ ముందు ఇప్పుడు మోకాలు దండేసింది. తప్పైంది, భారత్తో గెలుక్కుని ఒక దేశంగా ఇక్కడ బతికి ఉండలేం అని భారత్తో సంబంధాలను మాత్రమే కోరుకుంటున్నాము అని చేతులు జోడించింది. అతికించిన కోరమీసం ఎంతసేపు నిలుస్తుంది చెప్పండి? భారత్నే భయపెడుతూ భారత్ చికెన్ నెట్ని కట్ చేస్తామంటూ 7 ఈస్ట్ స్టేట్స్ని లాక్కుంటామంటూ రకరకాలుగా కారుకూతలు కూశారు బంగ్లాకు చెందిన కొందరు వ్యక్తులు. ఇప్పుడు ఏంటండి అంటే బంగ్లాదేశ్ భారత్తో సత్సంబంధాలను మాత్రమే కోరుకుంటోంది. ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలపరిచేందుకు, ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించేందుకు మేం కట్టుబడి ఉంటాం. భారత్తో ఉద్రిక్తతలను తగ్గించి సంబంధాలను పునరుద్ధరించేందుకు బంగ్లా అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ వ్యక్తిగతంగా ప్రయత్నిస్తున్నాడు అంటూ బంగ్లాదేశ్ ఆర్థిక సలహాదారు డాక్టర్ సలేహుద్దీన్ అహ్మద్ అనే అతడు ఒక విలేకరుల సమావేశంలో అన్నాడు. మరి బంగ్లాలో భారత్కి వ్యతిరేకంగా భారీ స్థాయిలో ఆందోళనలు జరుగుతున్నాయి కదా అని అడిగితే, ఆ ఆందోళనలతో మా ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు, రెండు దేశాల మధ్య జరిగే వాణిజ్యంపై ఎలాంటి ప్రభావం వాటి వల్ల ఉండదు అంటూ చెప్పాడు. భారత్ జోలికి వెళ్లడం, భారత్ని గురించి తప్పుడు కూతలు కూయడం ఎలాంటిదంటే అది ఆకాశం మీద ఉమ్మేసినటువంటిది, వెళ్ళి వాడి ముఖంపైనే పడుతుందిగా. అసలు విషయం ఏమిటి అంటే బంగ్లాదేశ్లో బియ్యం కొరతతో జనం విలవిలలాడుతున్నారు. వారికి బియ్యం అవసరం ఉంది. ఇప్పుడు 50,000 మెట్రిక్ టన్నుల బియ్యం కావాలి, దయచేసి పంపించండి అని బంగ్లా ప్రభుత్వం భారత్ని ప్రాధేయపడుతోంది. ఈ మాట కూడా బంగ్లా ఆర్థిక సలహాదారు సలేహుద్దీన్ ఈ విలేకరుల సమావేశంలో చెప్పాడు. మనకు ఒక విషయం చాలా బాగా గుర్తుంది కదా, బంగ్లా తాత్కాలిక అడ్వైజర్ మహమ్మద్ యూనస్ చైనా విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎలా మాట్లాడాడో, 7 ఈస్ట్ స్టేట్స్ ల్యాండ్ లాక్డ్ అన్నాడు, బే ఆఫ్ బెంగాల్ అంతా తమదే అన్నాడు. అవసరమా అలా మాట్లాడడం అతడికి? ఉచితంగా ఒక దేశానికి చీఫ్ అయ్యే అదృష్టం దక్కింది, దానికి తన స్థాయిని దక్కించుకోవాలి కదా. కానీ అతడేం చేశాడు? ఒక ఉల్ఫా ఇస్లామిక్ ఉగ్రవాదిలాగే ప్రవర్తించాడు. ఇప్పుడు బంగ్లాలో పరిస్థితి ఎలా ఉంది అంటే భారత్ని గురించి నెగిటివ్గా మాట్లాడడం తప్ప అక్కడ ఇంకా ఏమీ ఉండటం లేదు. దేశానికి ప్రధాని లెవెల్ పోస్టులో ఉన్నవాడు అంత అక్వర్డ్గా మాట్లాడాక దేశంలోని బిలో అండర్స్టాండింగ్ వ్యక్తులు ఎలా రెస్పాండ్ అవుతారు? ఇలాగే అవుతారు. నిప్పు ప్రమాదకరం. పొరుగువాడికి అంటించుకోవాలని జేబులో దాచుకోకూడదు, అది దాచుకున్నవాడినే తగలబెట్టేస్తుంది. మన సౌత్లో పాకిస్తాన్ గత 7 దశాబ్దాలుగా ఇదే చేస్తోంది. భారత్ను తగలబెట్టాలని దేశంలో ఉగ్రవాదులను భర్తీ చేసుకుంది. అంటే నిప్పుని జేబులో దాచుకుంది. రిజల్ట్ ఏమిటి? పాకిస్తాన్ ఇప్పుడు తగలబడుతోంది. 4-5 ముక్కలుగా విడిపోవడానికి రెడీగా ఉంది. ఒక్క కాశ్మీర్ను విడగొడదామని దాచుకున్న నిప్పు పాక్ని 4-5 ముక్కలుగా చేసేస్తోంది. పాకిస్తాన్ భారత్తో తలబడి ఈ విధంగా అన్ని విధాలుగా పతనమై ఒక బెగ్గర్ దేశంలాగా, ఒక ఉగ్రవాద మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలాగా మారిపోయింది. ఇప్పుడు పాకిస్తాన్ ఒక దేశంలాగా, అక్కడి ప్రజలు సాధారణమైన అందరిలాంటి ప్రజలలాగా మారాలంటే ఎంత కష్టం. ఇప్పుడు మారడం ప్రారంభించిన ఎన్ని దశాబ్దాలు పడుతుందో పాకిస్తాన్ మారడానికి, పాకిస్తాన్ ప్రజలు మారడానికి. అడవిలో తిని ఆకుతో తుడుచుకునే ఆటవిక జీవితమే గడపాల్సి ఉంటుంది. ఈ విషయంలో లిటరల్లీ బంగ్లాదేశ్ ప్రజలు ఆలోచించాలి. పాకిస్తాన్ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమైనా ఉందా? పాకిస్తాన్ నుండి మనం ఆర్థిక సాయం పొందాల్సింది ఏమైనా ఉందా? సాయం చేయగల స్థాయి పాకిస్తాన్కి ఉందా అని ఆలోచించుకోవాలి. భారత్ని వదిలి పాకిస్తాన్తో స్నేహం చేయడం వల్ల అడుక్కు తినేవాడి వెనక గీక్కు తినేవాడిలా మారడం తప్ప మిగులు లాభం ఏమైనా ఉంటుందా? ఇలా బంగ్లా ప్రజలు ఆలోచించాలి. పాకిస్తాన్ ఈ రోజు ఏ స్థాయిలో ఉంది? భారత్ ఏ స్థాయిలో ఉంది? పాకిస్తాన్ భారత్ని సాధించడానికి ఉగ్రవాదులు అను నిప్పును గుడ్డలో దాచుకుని తగలబడుతుంటే భారత్ ఏం చేసింది? హిమాలయాల అంత ఎత్తుకు ఎదిగింది. భారత్ ఈ రోజు ఆయుధ వ్యాపారిగా మారింది. ఇతర దేశాల నుండి కొని తెచ్చుకునే ఆయుధాలనే తమ బలంగా చూసుకునే పాకీ లాంటి దేశాలు ఆయుధ ఫ్యాక్టరీలనే నడుపుతున్న దేశంతో ఎలా తలబడగలదు? ఈ విషయం ఆపరేషన్ సింధూర్లో క్రిస్టల్ క్లియర్గా కనబడింది. భారత్ పాక్ని జుట్టుపట్టి ఈడ్చి ఈడ్చి కొడుతూ ఉంటే వదలండి వదలండి, కాపాడండి కాపాడండి అని కాళ్ళు పట్టుకుంది. దీని అర్థం ఏమిటి అంటే పాకిస్తాన్ది భారత్ని అందుకునే స్థాయి కాదు. It's proved. Pakistan పరిస్థితే ఇలా ఉంటే బంగ్లాలోని ఉన్మాదులు భారత్ని క్లెయిమ్ చేస్తూ భారత్ భూభాగాలనే కట్ చేసి బంగ్లాలో కలిపేసుకుంటామని తెగ రెచ్చిపోతున్నారు. ఏనుగుతో తలబడడం ఎలుకతో కాలేదు గాని ఎలుక తోకతో అవుతుందా? పాకిస్తాన్ రెండు టైర్లు పంచరై పడిపోయింది. బంగ్లాతో ఏమవుతుందిక? కానీ చూడండి బంగ్లాదేశ్లో అరుపులు ఎలా ఉన్నాయో. మొన్న చచ్చిన ఇంక్విలాబ్ మంచో పార్టీ అధ్యక్షుడు ఉస్మాన్ బిన్ హాదీ భారత భూభాగాలను బంగ్లాలో కలిపి ఉన్న మ్యాపును ప్రదర్శించాడు. ఎన్సీపీ పార్టీకి చెందిన నహీద్ ఇస్లాం అనువాడు కూడా, ఇతడు మహమ్మద్ యూనస్ ప్రభుత్వంలో కీలక సలహాదారు, ఇతను కూడా ఇదే మ్యాపును షేర్ చేశాడు. ఎన్సీపీకి చెందిన హస్నత్ అబ్దుల్లా అనువాడు సిలిగురి కారిడార్ని కట్ చేస్తామంటూ బహిరంగంగా ఉపన్యసించాడు. ఫజలుర్ రెహమాన్ అనే రిటైర్డ్ మేజర్ జనరల్ పాకిస్తాన్పై భారత్ యుద్ధానికి దిగితే నార్త్ ఈస్ట్ స్టేట్స్ని కట్ చేయాలి అని యూనస్ ప్రభుత్వానికి సలహా ఇచ్చాడు. రబ్బీర్ హుసైన్ భుయాన్ అనువాడు నార్త్ ఈస్ట్ స్టేట్స్తో సహా మరికొన్ని భూభాగాలతో కలిపి ఉన్న బంగ్లాదేశ్ మ్యాపుని పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. ఇలా బంగ్లాకు చెందిన చాలామంది భారత భూములను ఆక్రమిస్తామంటూ వాగారు. వీరు తమ ప్రజలను ఎంటర్టైన్ చేయడానికి సర్కస్లో బఫూన్లు చిత్ర విచిత్రమైన వేషాలు వేసి చర్యలు చేసినట్టు చేస్తున్నారు. ఇలా అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఏనుగు ముందు ఎలుక తొడగొడితే, పులి ముందు పిల్లి తొడగొడితే ఎంత కామెడీగా ఉంటుందో ఇది అంతే కదా. ఎందుకు అంటారా? బంగ్లాదేశ్ షేక్ హసీనాని పారిపోయేలా చేసి దేశాన్ని అల్లర్లతో వేపు తగలబెడుతూ ఉంటే భారత్ ఎలా బంగ్లాదేశ్ని అష్ట దిగ్బంధనం చేసిందో చూస్తే బంగ్లాదేశ్ స్థాయి తెలుస్తుంది. వారి అరుపులు సర్కస్లో కమెడియన్లలాగా కనబడతాయి. బంగ్లాదేశ్లో ఒకటి తర్వాత ఒకడు రెచ్చిపోతూ ఉంటే బంగ్లా చుట్టూ భారత్ 3 మిలిటరీ గ్యారిసన్స్ని ఏర్పాటు చేసింది. అస్సాం వద్ద ఒకటి, కిషన్ గంజ్ వద్ద ఒకటి, వెస్ట్ బెంగాల్ వద్ద ఒకటి, మొత్తం 3 స్టేషన్స్ని ఏర్పాటు చేసింది. మణిపూర్లో కూడా మరొక దానిని ఏర్పాటు చేస్తోంది. ఈ స్టేషన్స్లో Rafale jets, BrahMos missiles, S-400 లాంటి అడ్వాన్స్డ్ డిఫెన్స్ని డిప్లాయ్ చేసింది. అన్నింటికంటే ముఖ్యంగా బ్లాక్ క్యాట్ కమాండోలను కూడా డిప్లాయ్ చేసింది. ఈ బ్లాక్ క్యాట్స్నే 17th mountain division అంటారు. ఈ డివిజన్ భారత మిలిటరీలోనే మోస్ట్ పవర్ఫుల్. బ్లాక్ క్యాట్ అంటేనే రాత్రి పిల్లిలాగా ఎవరికీ కనబడకుండా దాడి చేసేవారు అని అర్థం. High altitude and night operations, rapid response, counter attacks చేయడంలో బ్లాక్ క్యాట్స్ టాపర్స్. వీరు అత్యాధునికమైన వెపన్స్తో ఇప్పుడు బంగ్లాను చుట్టుముట్టి ఉన్నారు. సో బంగ్లా వ్యక్తులు బంగ్లా లోపలే గొంతులు వినిపించాల్సిందే తప్ప బార్డర్ని గనుక టచ్ చేస్తే మళ్ళీ వారి గొంతు మోగదు. అందుకే బ్లాక్ క్యాట్స్ని బ్రహ్మాస్త్ర కార్ప్స్ అంటారు. ఇలా బంగ్లా చుట్టూ కదలడానికి వీలే లేకుండా కత్తుల బోను ఏర్పాటు చేసింది భారత్. బంగ్లా లోపలి ఎలుకలు బయటకు వస్తే బోనుకు ఎరకావాల్సిందే. చూడు, ఒకవేపే చూడు, రెండో వైపు చూడకు, తట్టుకోలేవు, మాడిపోతావు అన్నట్టుగా భారత్ ఏర్పాటు చేసింది. సో బంగ్లా ఉన్మాదులు లోపలే డబ్బింగ్ చెప్పుకోవాలి, బయటకు వచ్చే సీన్ లేదు. ఈ అసలు నిజాలు అన్నీ బంగ్లా ప్రభుత్వానికి తెలుసు. తెలియకుండా ఎలా ఉంటుంది ఒక ప్రభుత్వానికి? భారత్ తమని ఎలా అష్టదిగ్బంధనం చేసింది, ఇంకా ఎక్కువ చేస్తే తమని పాకిస్తాన్ కాదు కదా చైనా కూడా కాపాడలేదు అని తెలియకుండా ఎందుకు ఉంటుంది? అందుకే భారత్తో గొడవలు కోరుకోవడం లేదు. మాకు భారత్ బియ్యం కావాలి, భారత్తో సుస్థిర సంబంధాల కోసం ప్రయత్నిస్తున్నాం అంటూ ఇప్పుడు కాళ్లబేరానికి వస్తోంది బంగ్లా ప్రభుత్వం. భారత్తో కాంట్రవర్సీ ప్రభుత్వం సృష్టిస్తున్నది కాదు, బంగ్లాలోని కొందరు ఎక్స్ట్రీమిస్టులు సృష్టిస్తున్నారు అంటోంది ఇప్పుడు. అయితే బంగ్లా ప్రభుత్వం యొక్క ఈ దొంగ మాటలను భారత్ పూర్తిగా నమ్మకూడదు. ఎందుకంటే ఈ ప్రభుత్వమే భారత వ్యతిరేక స్ట్రాటజీతో అధికారంలోకి వచ్చింది. భారత్కి అనుకూల పార్టీ అవామీ లీగ్ని ఎలక్షన్స్లో పాల్గొనకుండా నిషేధించింది. సో బంగ్లాని ఎప్పటిలాగా నమ్మడానికి వీలు లేదు. జాగ్రత్తగా వాచ్ చేయాలి. అక్కడ భారత్ అనుకూల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నించాలి. అందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలి. ఇది మాత్రమే అక్కడి హిందువులను కాపాడగలుగుతుంది. పొరుగున ఒక ఉన్మాది ఉన్నాడు, వాడు ఏ సమయంలో రాయి విసురుతాడో అని జాగ్రత్తగా ఉండాలి అన్న నిరంతర ఆలోచన అవసరం ఉండదు అని ఈ విధంగానైతే నాకు అనిపిస్తుంది. మరి ఈ విషయంగా మీరేమంటారు? మీకేమనిపిస్తుంది? కామెంట్స్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.